హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో కేవలం యాభై రెండు లక్షల్లోనే ఒక టూ బిహెచ్కే హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషన్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఈ హౌస్కి కార్ పార్కింగ్ ఏరియా కూడా ఉందండి. ఇంటి ముందు కూడా ముప్పై అడుగుల సీసీ రోడ్లు కూడా ఉన్నాయి. ఇదంతా కూడా ఫ్లోర్ కార్ పార్కింగ్ ఏరియా అండి. కార్ పార్కింగ్ అయితే చేసుకోవచ్చు. టూ బిహెచ్కే హౌస్ అండి. పైన జీ ప్లస్ వన్కి అప్రూవల్ కూడా తీసుకో ఉన్నారు. ఇది ఈశాన్య కార్నర్లో ట్యాప్ పాయింట్స్ కూడా ఉన్నాయండి. బోర్ పాయింట్ కూడా ఉంది. మెట్ల కింద అయితే ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. ఇప్పుడు మెయిన్ డోర్ ద్వారా తీసుకొని మనము లోపలికైతే ఎంటర్ అవుతాము. ఇది మెయిన్ డోర్ అండి. ఇప్పుడైతే హాల్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇదంతా కూడా హాల్ ఏరియా, డైనింగ్ ఏరియా కూడా ఉందండి. ఇక్కడ hall, dining area, kitchen area, అదేవిధంగా రెండు బెడ్రూమ్లు, అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేసేసి ఉన్నారండి ఈ హౌస్కి సంబంధించి. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ జరిగి ఓన్లీ వన్ ఇయర్ కంప్లీట్ అయిందండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. పక్కనే కిచెన్ ఏరియా కూడా కవర్ చేస్తున్నాం చూడండి ఒకసారి మనము. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. ఇప్పుడైతే డైనింగ్ ఏరియా నుంచి ఇదంతా కూడా డైనింగ్ ఏరియా, టీవీ యూనిట్ కూడా ఉందండి. టూ బిహెచ్కే హౌస్ అండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి పన్నెండు అంకణాలండి. కట్టుబడి కూడా పన్నెండు అంకణాలు టోటల్గా కట్టేస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇప్పుడైతే మనం బెడ్రూమ్లోకి వచ్చాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా మీరు చూడవచ్చు. వెస్ట్రన్ టాయిలెట్స్ ఉపయోగించున్నారండి. కబోర్డ్స్ అయితే చేయలేదు. పైన సీలింగు, ఫాల్ సీలింగు బెడ్రూమ్స్లో, హాల్లో కూడా చేసేస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇప్పుడైతే మనం ఒక బెడ్రూమ్ కవర్ చేసాము. చైల్డ్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇది ఏంటి చైల్డ్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఇది అంతా కూడా చైల్డ్ బెడ్రూమ్ అండి. పైన సీలింగ్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. వన్ ఇయర్ ఓల్డ్ అండి ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాలకు మా number nine four nine four seven double nine double eight టూని సంప్రదించవచ్చు. ఈ హౌస్ యొక్క లొకేషను కిసాన్ నగర్ దగ్గర వస్తుందండి. మైపాడ్ గేట్ కిసాన్ నగర్కి అయితే దగ్గరలో ఉంటుంది. మా ఛానల్ చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you so much for watching friends. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మేము.